కర్ణాటక రాష్ట్రం సరిహద్దులో ఉన్న గుమ్మగట్ట మండలంలోని మారుమూల గ్రామమైన కొత్తపల్లికుంట గ్రామానికి ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పించాలని ఆ గ్రామానికి చెందిన మహిళలు, విద్యార్థులు కోరారు. ఆ గ్రామంలో సుమారు 50 మంది విద్యార్థులు చదువుల కోసం తాళ్ళకెర గ్రామానికి ప్రతిరోజు 4 కిలోమీటర్ల దూరం నడిచి వెళ్లాల్సి వస్తోందన్నారు. కళాశాలకైతే 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న రాయదుర్గానికి ఆటోలు, ఇతర ప్రైవేటు వాహనాల్లో వెళ్లాల్సి వస్తోందని వాపోయారు. బార్డర్లో ఉన్న తమ గ్రామానికి బస్సు ఏర్పాటు చేయండి సార్ అంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కు చేతులు జోడించి వేడుకున్నారు. ఈ విషయాన్ని రాయదుర్గం ఆర్టీసీ డిపో మేనేజర్ శ్రీనివాసుల దృష్టికి తీసుకెళ్లగా, ప్రస్తుతం తాళ్ళకెర వరకు తమ ఆర్టీసీ బస్సు సర్వీసు నడుస్తోందని, అవసరమైతే క్షేత్రస్థాయిలో కొత్తపల్లికుంట గ్రామాన్ని సందర్శించి ఆ గ్రామానికి వరకు బస్సు సర్వీసును పొడిగించే విషయంపై ఆలోచిస్తామని హామీ ఇచ్చారు.
తాళకెర నుంచి ఇబ్బంది నడుచుకపోయేకి, పిల్లలకి బస్సు లేదు. నడుచుకోరు, లాస్ట్ బౌండరీ ఇది. బస్సులు దొరకు, ప్రయాణ పిల్లలు నడుచుకుపోతున్నారు.
ఎంతమంది కాలేజీకి పోతారు మా పిల్లలు ఇటు నుంచి?
50 మంది ఏమో పోతారంట కదా, 40 మంది అట్లా పోతున్నారు సార్.
ఇప్పుడు రోజు నడుచుకుంటూ పోవాలా?
నడుచుకుని పోవాలి సార్.
ఇప్పుడు మీరు ఏం అడుగుతున్నారు? ఏం కావాలని అడుగుతున్నారు?
మాకు బస్సు కావాలి సార్, పిల్లలకి పారాడేకి ఇబ్బంది.
స్కూల్ పోయే బస్సులు కావాలా?
బస్సు కావాలా.
నమస్కారం సార్, మాకు ఈ బస్సు నడుచుకొని పోతున్నాం 50 మంది, మాకు బస్సు వేయండి. చంద్రబాబు నాయుడు సార్, తాలికెరికి ఒకే సార్, బస్సు వేయండి సార్.
40 మంది వరకు తాటిచెర్ల వరకు
నడుచుకుదావల్ల, పిల్లలు పోయి నడుచుకొని నడుచుకుదావల్ల.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.